నా మాటలు అర్థమవుతున్నాయి లేదు? మూడు పాయింట్లు చెప్తాను చూడండి. పూర్వం ఒకలా ఉండేవాళ్ళమట, పూర్వం ఒకలాగా మాట్లాడేవాళ్ళమట, పూర్వం ఒకలా ఆలోచించేవాళ్ళమట. నా మాట అర్థమవుతుంది? అంటే పూర్వం అది ఓ టైప్ మనుషులు అన్నమాట మనం. అంటే సత్యంలోకి రాకముందు, రక్షణలోకి రాకముందు ఎలా ఉండేవాళ్ళం? అదో రకంగా మాట్లాడతాం. మాటకు ముందు బూతు, మాట తర్వాత బూతు, డబుల్ మీనింగ్ డైలాగులు, ఎక్స్ట్రాలు, కామెడీలు, చెత్త చెదారం, మాటలో ఒక పద్ధతి ఉండదు, అదో రకమైన ఇంక అనకూడదు, ఇంకా ఏవేవో ఉంటాయి. ఇవన్నీ ఎప్పుడు ఉంటాయి చెప్పండి? రక్షణలోకి రాకముందు ఉంటాయి. రక్షణలోకి వచ్చిన తర్వాత మాట్లాడే విధానం మారుతుంది. రక్షణలోకి వచ్చిన తర్వాత ఆలోచించే విధానం మారుతుంది. రక్షణలోకి వచ్చిన తర్వాత ప్రవర్తించే విధానం మారుతుంది. ఇప్పుడు నేను అడుగుతున్నాను, ఎలా మారుతుంది? సీఎం వచ్చినప్పుడు జామర్స్ ఉంటాయి, ఫోన్ కాల్స్ రాకుండా. సీఎం కాన్వాయ్ ఉంటుంది కదండి, సీఎం కాన్వాయ్ వచ్చినప్పుడు, ప్రధానమంత్రి కాన్వాయ్లు వచ్చినప్పుడు, ఈ ఎస్కాట్ వచ్చినప్పుడు సరిగ్గా జోన్లోకి ఎదులోకి నెట్వర్క్ అంతా ఆగిపోతుంది, ఇంక సిగ్నల్స్ పనిచేయ, ఎందుకంటే ఎవడొకటి బాంబు పెట్టేస్తాడని. ఇప్పుడున్నాయిగా ఇప్పుడంతా ఈ సెన్సర్ బాంబ్స్ పెట్టేస్తారని నెట్వర్క్ అంతా బంద్ అయిపోతుంది. ఎందుకంటే మొ మొబైల్ నుంచే బాంబ్స్ ఆపరేట్ చేస్తారు. చిన్న ఫోన్లు ఉంటాయి, చిన్న చిన్న ఫోన్లు ఉంటాయిగా, దానికి ఫోన్ బాంబుకి సెట్ చేసి ఫోన్ చేస్తే పేలిపోద్ది. అందుకే సిగ్నల్స్ అన్నీ ఆపేస్తారన్నమాట. ఇలా అడుగుతున్నాను, ఇప్పుడు రక్షణలోకి వచ్చిన వారందరికీ చర్చిలో ఏదన్నా ఇప్పుడు పరిశుద్ధంగా ఉండాలని జామర్ ఉందంటారా? మిమ్మల్ని అడుగుతున్నాను నేను. ఇప్పుడు ఇక్కడికి వచ్చారండి, ఇక్కడికి వచ్చిన తర్వాత అప్పటి వరకు ఒకలా మాట్లాడిన మనం ఇక్కడికి వచ్చిన వెంటనే వెంటనే మన మాట మారిపోద్దా? ఏం మారదు. బాగోదని మాట్లాడడం అంతే. ఇక్కడ బాగోదు ఏదో ఒకటి అనుకుంటాం, మళ్ళీ మనల్ని బత్తులు అనుకోరని చెప్పండి, మాట్లాడడం అంతే. మళ్ళీ అడుగుతున్నాను చెప్పండి, అదోలా బయట ఆలోచిస్తాం, ఎక్కడ ఆలోచిస్తాం, అరే వద్దురా బాబు దేవుని సన్నిధి ఏమైపోతామని భయంతో ఆగిపోతాం. బయట అదోలా ప్రవర్తిస్తాం, ఇక్కడ ఎందుకు ప్రవర్తిస్తాం? బాగోదు, ఎందుకంటే అందరు నెమ్మలంగా ఉన్నారు, ఇక్కడ చక్కగా కూర్చున్నారు, ఇలా ముసుగులు వేసుకున్నారు, మీరు చేతులు కట్టుకున్నారు. ఇందులో డిఫరెంట్ ప్రవర్తన మనం చూపించు. అందుకే ఏం చేస్తాం, అలా ఉంటాం, జాగ్రత్తగా అలా ఉంటాం. నేను అడుగుతున్నాను, ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నాను, ఇలా వచ్చిన వెంటనే ఎలా మారిపోద్దా? మారిపోయారా అని అడుగుతున్నాను. చాలామంది ఇందులో ఉన్నారు, బాప్తే మారిపోయారా? మారలేదు, ఏం మారలేదు. మరి ఎలా ఎలా మారుతుంది? నేను క్వశ్చన్ అడుగుతున్నాను, నా మాటలు మీకు అర్థమవుతున్నాయి లేదు. ఇప్పుడు అదోలా మాట్లాడే మాట వచ్చేస్తే మారిపోద్దా? ఇక్కడికి వస్తే ఆలోచన చేస్తే మారిపోద్దా? ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నాను చెప్పండి, మాట్లాడాలన్నా ఆలోచించాలన్నా ప్రవర్తించాలన్నా దేని మీద డిపెండ్ అయి ఉంటుంది చెప్పండి? ప్రశ్న మరోసారి, మాట్లాడాలన్నా ఆలోచించాలన్నా ప్రవర్తించాలన్నా దేని మీద డిపెండ్ అయి ఉంటుంది?
ఎవడో అన్నాడట, ఎందుకురా అలా మాట్లాడుతున్నావు అంటే ఇక్కడ ఏమనిపించిందో, ఇది అటు తెలిసినా తెలియగానే తెలియదు కానండి, ఎప్పుడో చూసిన వ్యవహారం ఇది. నేను మళ్ళీ అడుగుతున్నా, ఇక్కడ ఏమనిపించిందో ఇక్కడ అదే మాట్లాడతాను, ఇక్కడ ఏమనిపించిందో ఇక్కడ అదే చేస్తాను, ఇక్కడ ఏమనిపించిందో అదే ప్రవర్తిస్తాను. ఇప్పుడు చెప్పండి, ఎలా మాట్లాడాలన్నా, ఎలా ఆలోచించాలన్నా, ఎలా ప్రవర్తించాలన్నా దాని యొక్క ఇంపాక్ట్ ఎక్కడుంది చెప్పండి? మైండ్. ఇప్పుడు అడుగుతున్నాను, మనం పరిశుద్ధం, దేవుడు పిలిచాడుగా, నేను పరిశుద్ధుడినై ఉన్నాను కనుక మీరు నువ్వు పరిశుద్ధంగా ఉండాలంటే పరిశుద్ధత ఎలా వస్తుంది? అలా నీటిలో మునిగి అలా తేలిపోతే వెంటనే వచ్చేస్తుందా? పరిశుద్ధత ఎలా వస్తుంది? డ్రెస్ కోడ్ మార్చేస్తే వచ్చేస్తుందా? పరిశుద్ధత ఎలా వస్తుంది నేను అడుగుతున్నాను. పరు ఎలా వస్తుంది? నీ మైండ్ సెట్ మారాలి. ఇప్పుడు మళ్ళీ క్వశ్చన్ అడుగుతున్నాను, మైండ్ సెట్ ఎలా మారుతుంది? స్క్రూ డ్రైవర్ ఏమైనా ఉపయోగిస్తే మారుతుందా? మైండ్ సెట్ ఎలా మారుతుంది? ఈ మైండ్ చూసి ఇంకో మైండ్ ఏమైనా పెడతాం. మైండ్ సెట్ ఎలా మారుతుంది? ఇందులో పై పెడతామా? ఎలా మారుతుంది మైండ్ సెట్? మైండ్ సెట్ మీద బాగా వినండి, మనం మన ఆలోచన విధానం, మన మాట్లాడే విధానం, మన ప్రవర్తన మారాలి అంటే ముందు మన యొక్క మెదడు మారాలి. మారాలంటే ఎలా మారుతుంది? ఒక ఉదాహరణ చెప్తాను. మనం ఎక్కువగా ఏది మైండ్కుంటే రోగం ఇది బాగా వినండి, మనం ఎక్కువగా ఏదైతే వింటామో అదే ఆలోచిస్తుంది. అది.